సంక్రాంతి పండుగ సందర్భంగా భక్తులు లక్షలాదిగా తరలివచ్చే ఐనవోలు మల్లికార్జున స్వామివారి జాతరకు సంబంధించి ఏర్పాట్లపై ఈరోజు ఆలయ ప్రాంగణంలో వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కేఆర్ నాగరాజు అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరంగల్ కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్ రావు, జిల్లా collector P Praveenya, greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఉన్న
మీకు లేకపోతే మేడం ఉంటారు కదా సార్.
చెప్పాను సార్.
ఇప్పుడు ఏమంటున్నామంటే, ఇప్పుడు మీదైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్, మాదైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్. మీరు ఇక్కడ బడ్జెట్ మిగిల్చుకోవాలి, ఎవరికి అవార్డు వచ్చేది ఏం లేదు. సో నెక్స్ట్ టైం కి మీకు ఏం కావాలన్నా పర్మనెంట్ గా మాత్రం అడగండి. అవి ఇప్పుడు పెండింగ్ లో చేసిస్తాం. దాంతో పాటు ఇప్పుడు అన్న చెప్పినట్టు చేంజింగ్ రూమ్స్ కూడా పర్మనెంట్ గా కట్టిస్తాం. మీరు ఐడెంటిఫై చేయండి ఒక ఏరియా, మహిళలకి ఏదైతే చేంజింగ్ రూమ్స్ ఉందో అదొకటి. ఇప్పుడు ప్రతిసారి మీరు ఈ ఫ్యాక్టరీ ఆఫ్ ట్యాక్స్ అని పెట్టి టెండర్ వేసి పైసలు వేస్ట్ చేయకండి. ఎక్కడెక్కడ మీకు ట్యాంక్స్ కావాలో దాని చుట్టూ వాటర్ ట్యాంక్ పెడితే పర్మనెంట్ గా ఒక 15 15 చోట్ల అది కూడా బడ్జెట్ చేయండి. దానికి చేంజింగ్ రూమ్స్ కి, టాయిలెట్స్ కి ఆ డార్మెటరీ కంప్లీట్ చేసిస్తాము. దాన్ని మీరు లీజ్కి ఇచ్చి వచ్చిన పైసలు మనం దీన్నే వాడుకోవచ్చు కదా. అక్కడ కూడా దగ్గరికి వెళ్ళి అది తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసి ఏమంటున్నారంటే, అక్కడ వరంగల్ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళు ప్రైవేట్లో వెళ్తే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తారు కదా. మెడికల్ కానీ, ఇప్పుడు రోహిణి కానీ, ఎన్ఎస్ఆర్ అపోలో కానీ, వాళ్ళు వెళ్తే వాళ్ళు కూడా కౌంటర్స్ పెడితే ఫ్రీ సర్వీస్ చేస్తారు. మొత్తం ప్రజలు మనమే పడకుండా, అంటే వాళ్ళు ఎంత వాళ్ళందరూ భక్తులే కదా ఇక్కడ. సో అది కూడా నేను రిక్వెస్ట్ చేసి ఎక్సెల్ మీకు మెడికల్ సర్వీస్ కూడా ఎమ్మెల్యే గారితో వాళ్ళు తీసుకోండి వాళ్ళని.
సరే, ఆర్టీఐ కాలేజ్ వాళ్ళు కూడా వస్తున్నారు. వస్తున్నారు సార్.
ఇప్పుడు మీరు మన డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కొట్లాడడం ఏం లేదు. వాళ్ళు 4 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టడం పెట్టండి. మేము మిగిలిన పైసలు ఏంటి పంపిస్తాం, ఇక్కడే ఉంది కదా. సో మీ గుడి అభివృద్ధి కావాలంటే పర్మనెంట్ గా ఆలోచించండి. ప్రతిసారి టెండర్ చేసి పైసలు వేస్ట్ చేయకుండా మీరు ఈ జాతర అయిపోతేనే మాకు యాక్షన్ ప్లాన్ చేయండి. ఎమ్మెల్యే గారి లెటర్ తీసుకొని కూడా తరఫుకి ఏం కావాలో నేను చేయించే బాధ్యత నాది.